అండి, welcome back to మన ఛానల్. నేను మీ హేమ. సో ఏంటి ఇవన్నీ ప్యాకింగ్స్ అనుకుంటున్నారా? హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నాం, ఇల్లు అయితే షిఫ్ట్ అవుతున్నామండి. అసలు విజయవాడ నుంచి మేము మా వారికి అయితే ట్రాన్స్ఫర్ అయింది. నేనైతే చెప్పలేదు, టైం లేక వీడియో అనేది చేయలేదనమాట. అస్సలు టైం లేదు వీడియోస్ చేయడానికి కూడా. సో ఇంత పెద్దది వచ్చిన బీరువా అనమాట ఇది. మొత్తం మొత్తం సామాన్లన్నీ షిఫ్ట్ అయితే చేసేస్తున్నాం. ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. ఎక్కడికి అనుకుంటున్నారా? ఏంటి విజయవాడ నుంచి లాస్ట్లో చెప్తా ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది. సో ఊరైతే వెళ్ళిపోతున్నాం, వేరే ఊరికైతే వెళ్తున్నాం. ఏ ఊరు వెళ్తున్నాం ఏంటనేది స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకే తెలుస్తుంది. కొన్ని సామాన్లన్నీ ఇలా ప్యాకర్స్, మేమైతే బ్రాండెడ్ ప్యాకర్స్ వాళ్ళకి చెప్పామండి. ఎందుకంటే ఆల్రెడీ మేము వైజాగ్ నుంచి వచ్చినప్పుడైతే వేరే ప్యాకర్స్, ప్రసాద్ ప్యాకర్స్ అనమాట, వాళ్ళకి చెప్తే వాళ్ళు అస్సలు సామాన్లు అనేది సరిగా సర్దలేదు. ఈసారి అగర్వాల్ అనమాట. రివ్యూ వచ్చి 4.5 ఉంది, రివ్యూ కూడా చాలా బాగుందనేసి నేనైతే అగర్వాల్ ప్యాకెట్స్ వాళ్ళకైతే చెప్పాము. వచ్చిన 2 అవర్స్లోనే బాగా ప్యాక్ చేస్తారు. చూసారా నా బీరువా అయితే ఇప్పటివరకు ఇంతమంది ఇంత చక్కగా అసలు ప్యాక్ చేయలేదు, చాలా బాగా ప్యాక్ చేశారు కదా. చూసారా మా బీరువా కూడా చాలా బాగా ప్యాక్ చేశారు. టీవీ కూడా ప్యాక్ చేసేసారు. ఇందులో మా బట్టలు అన్నీ ఉన్నాయి. చాలా ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేసేసారు. ఇంకా ఇది ప్యాక్ చేయాలి. సో ఇప్పుడు బయట బండి తేవడం కానీ బయటికి వెళ్ళారనమాట. చైర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. చాలా పని అయితే ఉంది. ఇది వచ్చేసి మా స్టోర్ రూమ్. చూసారా స్టోర్ రూమ్ ఎలా ఉందో. ఇప్పటి వరకు నేను హోమ్ టూర్ కూడా చేయలేదు. వీడియో అంతా అయిపోయాక ఇల్లు ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. చూసారా ఇంకా టేబుల్స్ ఉన్నాయి, మొత్తం ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. ఫ్యామిలీ వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టం అండి. ఎంతవరకు ఉంటుంది తెలుసా, చేసే కొద్దీ పని అనమాట. ఎంత పని చేసినా తరగదు, ఎంతైనా సరే వర్క్ చేయాల్సిందే. సో పూజ గది అయితే పూజ సామాన్లన్నీ ఒక్కొక్క డబ్బాలో ఫుల్ చేసుకొని ఇలా ఎవరి బెడ్రూమ్ వాళ్ళు ఈ సామాన్లన్నీ సర్దేసుకున్నాం. ఇది వచ్చేసి అత్తయ్య బెడ్రూమ్ అనమాట, అత్తయ్య మంచం కూడా. ఇది వచ్చి వాషింగ్ మెషిన్, ఇది వచ్చి అత్తయ్య బెడ్. సో చూసారు ఎంత చక్కగా ప్యాక్ చేశారు. ప్యాకర్స్ అయితే చాలా బాగున్నారు. ప్యాకర్స్ వీళ్ళైతే సూపర్ ప్యాక్ చేస్తున్నారండి సామాన్లు. నాకైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఇప్పటివరకు ఇంత బాగా అసలు ఎవరు ప్యాక్ చేయలేదు సామాన్లు అనేవి. ఇంకా బయట అయితే ఎంటీ అనమాట. వాషింగ్ మిషన్ అన్నీ తీస్తారు కదా, ఫుల్ ఎంటీ. ఇంకా మొక్కలన్నీ ఏదో ప్యాక్ చేస్తారంట చుట్టూ, చూడాలి. ఇది వచ్చేసి అత్తయ్య బెడ్రూమ్. సో ఆల్మోస్ట్ ప్యాకింగ్ అయిపోయింది. నేనే అన్నాను నా బెడ్రూమ్ కొంచెం లేట్గా ప్యాక్ చేయండి అని. సో ఇది వచ్చేసి my bedroom. So నా బెడ్ వచ్చేసి డ్రాయర్ మంచం అనమాట. ఈ మంచం వచ్చి గిఫ్ట్ అనమాట, నా మ్యారేజ్ గిఫ్ట్ మా మామయ్య ఇచ్చారు, అమ్మాల తమ్ముడు అనమాట. నా మోస్ట్ లవ్లీ మామయ్య, బట్ ఇప్పుడు లేరు, చనిపోయారు. బట్ నాకు మామయ్య అంటే చాలా ఇష్టం. సో ఇదైతే మా బెడ్రూము. ఇది బెడ్ కూడా మా మామయ్య మంచం, బెడ్ దాని మీద మాది టోటల్ మా మామయ్య ఇచ్చారు.
అందుకే మంచం అంటే నాకు చాలా ఇష్టం. నా మంచం, నా బీరువా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను వస్తువులు అంత కేతర్ చేయను, బట్ ఈ రెండంటే నాకు చాలా ఇష్టం. మా మామయ్య జ్ఞాపకంగా ఈ రెండే ఉన్నాయి నాకు. బట్ వాళ్ళ పిల్లలకి కూడా లేదా అదృష్టం నాకే దక్కింది. సో చూసారా, ఇది మా బెడ్రూము. పిచ్చిదానిలా ఉండి వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నా బెడ్రూమ్ అని చెప్పాను కదా. పిచ్చిదానిలో ఉన్నానంటే స్నానం చేసాం తప్పించి ఇంకా రెడీ కూడా అవ్వలేదండి. ఎందుకంటే ప్యాకర్స్ వాళ్ళు వచ్చేసారు, ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చేసారు మార్నింగే. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు వచ్చి 11కి వచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. మొత్తం టోటల్ అయిపోయి ఇంకా 10% సామాన్లు ఉన్నాయి. బండి చిన్నది తెచ్చారు, బట్ మనకు బండి పెద్దది కావాలి. సామాన్లు చాలా ఉన్నాయి, ఇంకా సర్దాల్సినవి ఉన్నాయి. సో అందుకోసమే బండి కోసమని వెళ్ళారనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నాం అనేది లాస్ట్లో చెప్తాను. నేను పుట్టినూరు అయితే కాదు, గెస్ చేయండి. వైజాగ్కి విజయవాడకి మధ్యలో ఉంటుంది. వైజాగ్ నుంచి ఆ ఊరికి 3 అవర్స్, విజయవాడ నుంచి ఆ ఊరికి 3 అవర్సే. బట్ ఏ ఊరో మీరే చెప్పాలబ్బా, మీరే చెప్పాలి. ట్రై చేయండి చెప్పడానికి, కొంచెమైనా కష్టపడాలి కదా మీరు కూడా నా వీడియోస్ చూస్తున్నందుకు. బట్ వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇగో చెప్పాను కదా, అగర్వాల్ ప్యాకర్స్ వీళ్ళే. ఇక్కడ చూపిస్తాను కానీ మీకు అగర్వాల్ ప్యాకర్స్ వాళ్ళది ఎలా ఉంటుందో మొత్తం క్లియర్గా చూపిస్తాను. హోమ్ షిఫ్టింగ్ అనమాట. అమితాబ్ బచ్చన్ గారు ఓపెన్ చేసినట్టున్నారు. Agarwal packers and movers DRS group. Review చూసారు ఎంత బాగుందో. రివ్యూ వచ్చి బేట్ బయ్యా కాల్ లిమ్కా అవార్డ్ విన్నర్. మరి ఇంత మనకు తెలీదు. ఇగో ఈయనేనంట అగర్వాల్ గారు. బేట్ బయ్యా Agarwal packers DRS group since 1984, అప్పటి నుంచి ఉంది. చూసారా, వీళ్ళందరూ కూడా ప్యాకింగ్ చేసుకున్న వాళ్ళే. బట్ మనకి ఇల్లు తక్కువ మందే తెలుసు. ఈయన తెలుసు మనకి, అమీర్ ఖాన్ గారు బాగా తెలుసు, ఎందుకంటే ఫేవరెట్ హీరో. ఫేవరెట్ అంటే చాలామంది ఉంటారు మనకి, మోస్ట్ ఫేవరెట్ అని చెప్పలేను. నా మోస్ట్ ఫేవరెట్ హీరో ఎప్పుడు చిరు గారే, చిరంజీవి నాకు ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి వాళ్ళు వేసిన బిల్ ఏంటంటే ఇదనమాట. ఇక్కడ మీకు తెలిసిపోతుంది కదా, సో మరి తెలుసుకుంటే ఎంతసేపు అని వెయిట్ చేస్తారు. ఇక్కడ చూసారా, వాళ్ళు మనకి ఇలా రసీదు అనేది ఇస్తారు. 16,000 అవుతుంది మనకి టోటల్గా, తక్కువే తీసుకుంటున్నారు. విజయవాడ టు రాజమండ్రి. సో ఇదేనండి మన బిల్ అనమాట ఇది. ఈ కంపెనీస్ బ్రాంచ్ ఆఫీసెస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఆగ్రా, అరుణాబాద్, ఇవన్నీ పేర్లు చదివినప్పటికీ నేను ఇంగ్లీష్ డిక్షనరీ పట్టుకోవాలి. చాలా బ్రాంచెస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. విఐపీస్ చాలామంది చేయించుకున్నారంట, పెద్ద పెద్ద వాళ్ళు. వీళ్ళందరూ కంపెనీస్ దీంతో అప్రోచ్ అయి ఉంటాయి ఎప్పటికప్పుడే.
సాటిస్ఫై అయ్యారంట వీళ్ళందరూ, క్లయింట్స్ అందరూ కూడా. మన పేరు వస్తే బాగున్ను, బట్ రాదు. ఆల్మోస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక 16,000కి మన పేరు వేస్తే ఇంకెందుకండి. So we need we moved ఇదనమాట. ఇంకా ఇదే చాలామంది చూసారా, ఇదే అగర్వాల్ ప్యాకర్స్ అనమాట. సెలబ్రేట్ షిఫ్టెడ్ విత్ అస్ అంటే వాళ్ళందరూ షిఫ్ట్ అయ్యారని చెప్తున్నారు ఈ అగర్వాల్ ప్యాకర్స్ నుంచి. సో ప్రతి పెట్టి మీద కూడా వాళ్ళది ఉంటుందండి. బేడ్ బాయా, బేడ్ బాయా the original founder bed బాయా. Next Agarwal packers DRS Delhi road lines limited. చూసారా, ప్రతి దాని మీద ఉండి ఫోన్ నెంబర్ కూడా, కంపెనీ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. అలాగే స్టిక్కర్స్ మీద కూడా ఉంటుంది. మనకి ఎక్కడ కొంచెం కూడా మోసం అనేది ఉండదు. మన మంచాలకు వచ్చేసి ఇలా పర్పుల్ క్లాత్తో డబుల్ క్లాత్ అనమాట, మెత్తగా ఉంది. దాంతో మనకి మొత్తం కడతారు, చాలా చక్కగా కట్టారు కదా. సో ఇదేనండి ఈరోజు. ఇంకా వీడియో ఉంది, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇవన్నీ బయట చాలా సామాన్లు ఉండిపోయాయి. ఇంకా స్టడీ టేబుల్ ఇంకా కట్టేయలేదు, ఇంకా స్టడీ టేబుల్ కట్టలేదు. ఇంకా ఫ్రిడ్జ్ కట్టేశారా? ఫ్రిడ్జ్ కూడా కట్టేశారు. చైర్ కట్టారు, ప్యాక్ చేశారు. స్టడీ టేబుల్ ప్యాక్ చేయలే. చైర్ అండ్ ప్లీజ్ అండి, స్టడీ టేబుల్ జాగ్రత్త, మెయిన్ మాకు స్టడీ టేబులే. నెక్స్ట్ వచ్చేసి ఓ అత్తయ్య బీరువా కూడా అయిపోయిందా? ఏసీ అయిపోయింది, అత్తయ్య బీరువా అయిపోయింది. ఇంకా ఇంకా ఏసీ ఇది కూడా అయిపోయింది. టీవీ కూడా ప్యాక్ చేసేసారు. సో ఇంకా ఇన్వర్టర్ ఉన్నాయి. రైస్ అయితే వండేసుకున్నాం, కానీ రైస్ వండుకున్నామండి కొంచెం. కర్రీస్ అన్నీ తెచ్చేసారనమాట బయట నుంచి. లంచ్ ఫ్రై కర్రీ ఒకటి తెచ్చుకున్నాం, వంకాయ కర్రీ, సాంబారు. ఈ పూటకి ఇదే అడ్జస్ట్ అయిపోవాలన్నమాట నేను. ఇంకా
ఉండి ఏదో కొంచెం తినేసి వాళ్ళు లంచ్కి వెళ్ళినట్టున్నారు, చెప్పలేదు, వెళ్ళిపోయారు. వాళ్ళు లంచ్ చేసి వచ్చేలోపు మనము తినేస్తే పని అయిపోద్ది. విపరీతమైన ఆకలి, చాలా ఆకలి వస్తుంది. ఏంటి మా వారు కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఆఫీస్కి వెళ్ళారు, డిఆర్ఎం ఆఫీస్కి. బట్ ఈవినింగ్ 5 వరకు రారు. బట్ అన్నీ నేనే చూసుకోవాలి ఇక్కడ. చాలా పని ఒక్కదాన్నే చేయించుకుంటున్నాను పని. తెల్లారు వెళ్ళారు ఆయన, ఇప్పటివరకు ఇంకా రాలేదు. ఈవినింగ్ అవుద్ది వచ్చినప్పటికి.
గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ కూడా జమ చేసి వచ్చాం ఇప్పుడే. గ్యాస్ జమ చేసి వచ్చామన్నమాట. సో ఫుడ్ తిన్నాక వ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
చూసారా, ఇక్కడ నుంచి ప్యాకింగ్ అయితే అవుతుంది. అగర్వాల్ ప్యాకర్స్. చూసారా బండి ఎంత పెద్ద బండో, మా బండి అనమాట ఇది. ఫుల్ క్లోజ్డ్ బండి. సో కిందకి వెళ్ళి చూపిస్తాను మీకు ఇంకా క్లియర్గా, ఓకేనా? కూడా పిక్ పడేసి రూమ్లో మళ్ళీ మీకు ఏం చేస్తున్నారు? నిండా నేను కవర్లో నేరేను అత్తయ్య. ఆహా, చాలా కవర్లు ఏరాను. అవా అయితే కవర్లు కావాలా? బుజ్జి ముక్కులో దూరిపోతుంది. లైట్ ఆహానే. ప్యాక్ చేసి మనండి, అవి ప్యాక్ చేసి మనండి. హిందీలో ఆ ఫోటో చెప్తే మూడు కలిపి ప్యాక్ చేసి మనండి. అదే తెలుగు రాదా? అబ్బా, తెలుగు నేర్చుకోవాలి కదా. గాడి బంద్ కరు. బాబ్రే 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 బాబ్రే.
ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ సర్దుకున్నాము. అన్నీ అంటే కిచెన్ ఐటమ్స్ అన్నీ సర్దుకున్నామండి. చెప్పు, కిచెన్ ఐటమ్స్ అన్నీ సర్దుకున్న తర్వాత వేడివేడిగా దోశలు వేసుకొని తిన్నాం. కానీ ఏం తిన్నాం? బువ్వ కాదు, దోశ. చూడు చూపిస్తాను దోశ నీకు. ఇంకో వేడి వేడి దోశలు, అవి కూడా మామూలు దోశలు కాదు, ఎగ్ దోశలు వేసుకొని చక్కగా కడుపు నిండా తినేసాం. 3 డేస్ వచ్చింది. 3 డేస్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి క్యారేజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకా మా గ్యాస్ వచ్చేసాక మేమే ప్రిపేర్ చేసుకున్నాం. ఫుడ్ అనేది మేమే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇక్కడ దోశ పిండి వచ్చి 30 రూపీస్ అండి బయట. కేజీ పిండి 30 రూపీస్ అంటే చాలా చీప్ అనుకున్నాం. చాలా చీప్గానే ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. సామాన్లన్నీ అలానే ఉన్నాయి, ఇంకా సర్దుకోలేదు, జస్ట్ మంచాలు మాత్రమే బిగించారు.
ఏ
మరి
ఆహా, మెడలో వద్దు. ఇదేంటి
అటు సైకిల్ వస్తాడు, తగిలించి లాక్కెళ్తాడు బస్తాలు.
చిచ్చి, ఎక్కడ చూస్తున్నారు ఇలాంటివన్నీ?
అది చూడు.
సో ఇదేనండి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. ఇంటికైతే వచ్చేసాము. ఇంకా స్నానాలు లేవు, చెప్పినాను, ఇంకా స్నానాలు లేవు. జస్ట్ కిచెన్ ఐటమ్స్ సర్దుకున్నాం. కొంచెం పాలు పొంగించేసి పూజ చేసుకొని. సో వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫైనల్లీ ఎక్కడికి వచ్చామనుకుంటున్నారో, రాజమండ్రి అయితే వచ్చాము ట్రాన్స్ఫర్ అయ్యి.
ఏ అత్తి మెడలతి మెడలేస్తే తంతను ఇద్దరికి.
ఫైనల్లీ ఇక్కడేనండి లైఫ్ లాంగ్. ఇంకా ఇక్కడ మేము సైట్ కూడా తీసుకున్నాము. సో త్వరలోనే దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా చిన్నుకి ఒక లైక్ ఇవ్వండి.
ఏసీ వాడు రాలేదు, వస్తానన్నాడు.
మా చిన్ను కానీ మా నాని కానీ మీకు ఎవరు ఎవరు నచ్చారు, ఇద్దరు అల్లర్లో ఎవరు అల్లరి నచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
అదే ఇప్పుడే వచ్చేస్తున్నాడు, ఇప్పుడే వచ్చేస్తున్నాడు అన్నాడు. అదే కదా, ఇంకా రాలేదు.
నా వీడియోస్ ఎలా ఉన్నాయని కూడా కామెంట్ చేసి చెప్పండి. Bye bye.